హాయ్ అండి, welcome to my channel easy cooking vidhya. ఈరోజు నేను వడలనే తయారు చేస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు తప్పకుండా చెప్పండి, ఎలా చేయాలి అలా చేయాలని చెప్పి. నేనైతే నాకు వచ్చినట్టు చేస్తున్నాను. నేను ఎప్పుడు ప్రతిసారి ఇలాగే వేస్తాను. పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను ఒక 2 అవర్స్ ముందు. వాటిని కొంచెం తీసి పక్కన పెట్టుకొని కొంచెం బరక బరక కడుక్కోండి. కొంచెం క్రిస్పీనెస్ రావాలి కదా, వడలు అనేవి క్రిస్పీగా ఉంటే చాలా బాగుంటాయి. అవి నానబెట్టిన తర్వాత నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు కొంచెం ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా బరక బరకగా ఆడాను అనమాట పిండి అనేది. ఇందులో ఇందాక మనం కొంచెం తీసి పెట్టుకునే కొంచెం అలాగే సాల్ట్, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంట్లో ఆకుకూర లేదు, లేదంటే కొంచెం తోటకూర అవి కూడా వేసుకుంటారు. ఆకుకూరలు వేసుకుంటే చాలా బాగుంటాయి క్రిస్పీగాను. ఆకుకూరలు కూడా ఆ విధంగా మనం వడల్లో తినచ్చు, చాలా బాగుంటాయి. మీకు మీ దగ్గర ఉంటే అవి కూడా వేసుకోండి. masalavadaలు కాబట్టి నేను కొద్దిగా ధనియా పౌడర్ అండ్ గరం మసాలా పౌడర్ అవి నా ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి, అవి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. చాలామంది కొంచెం తినే సోడా అండ్ ఇంగువ కూడా వేసుకుంటారు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి. కొంచెం జీలకర్ర, వాము కూడా వేసాను, అరుగుదలకు ఉంటుందని చెప్పి పిల్లలు తింటారని. మీరు కూడా వేసుకోవచ్చు. కొంచెం బాగా కలుపుకోండి, ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి వడలు. అదంతా కలవాలి పిండిలోకి. అలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఆయిల్ రాసుకొని అలా మన అరచేతిలో పెట్టి ఒత్తితే ఆ షేప్ రావాలి, బ్రేక్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. అలా వేడివేడి నూనెలో వేసేయడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపండి, ఎందుకంటే హైలో పెడితే పైన వేగిపోతుంది, లోపల ఉడకదు. అదే సిమ్లో అనుకో బాగా ఉడుకుతాయి, బాగుంటాయి, క్రిస్పీనెస్గా వస్తాయి. లైట్ గోల్డెన్ కలర్లో రావాలి, బ్రౌన్ అండ్ గోల్డెన్ కలరు. అలా వచ్చేదాకా వేగండి, కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. ఇవి హోటల్స్లో కూడా వేస్తారు, కాకపోతే మనం ఇంట్లో వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. ఇదిగో ఇలా రావాలి కలర్ అనేది. ఇలా వస్తే ఇంక మీరు తీసేయచ్చు. ఆయిల్ కూడా పెద్దగా పట్టదు, పీల్చదు కూడా. చాలా బాగుంటాయి. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేనైతే వీటిని సాస్తో తింటాను. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ ఎంతో అవసరం నాకు. చాలా బాగా వచ్చాయి వాళ్ళు, మా ఇంట్లో అందరికీ నచ్చాయంట. మీరు కూడా తినండి, తప్పకుండా కామెంట్ చేయండి ఎలాగుందో. ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా చేయాలంటే చెప్పండి, చేద్దాం తప్పకుండా. లాస్ట్కి వాళ్ళు ఇలా వచ్చాయి, మా పిల్లలకి చాలా బాగా నచ్చినాయి అంట. Do follow for more videos. Thank you, bye.